Hi friends, welcome back to Ojasvi creations. Friends, ఈ వీడియోలో మనం మనం బ్లౌజెస్కి సైడ్లో ఇన్విజిబుల్ జిప్ని స్టిచ్ చేసుకుంటాం కదా, ఆ ఇన్విజిబుల్ జిప్ అనేది బయటికి కనిపించకుండా చాలా ఈజీగా మనం ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. చూసారా, ఇక్కడ జిప్ అనేది నాకు ఈ విధంగా వచ్చింది. మనకి ఎక్కడ జిప్ బయటికి అస్సలు కనిపించకుండా చాలా నీట్గా స్టిచ్ చేశాను. ఈ ఏ విధంగా మనకి స్టిచ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో అనేది చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు నీట్గా అర్థమవుతుంది. మనం బ్లౌజ్కి లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ ఎనీ సైడ్ జిప్ అనేది వేసుకోవచ్చు. ఇక్కడ నేను లెఫ్ట్ సైడ్ జిప్ని వేసుకుంటున్నాను. దానికోసం ముందుగా మనం ఏం చేయాలి అంటే, మనం సీమ్ అలవెన్స్ని మార్క్ చేసుకుని లైన్ని డ్రా చేసుకున్నాం చూడండి. ఆ లైన్ మీద ముందు మనం ఏం చేయాలి అంటే, ఇక్కడ సైడ్లో ఉంది కదా సీమ్ అలవెన్స్ తీసుకున్నాం, అక్కడ మనం పైనుంచి ఒక వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం హ్యాండ్స్ నుంచి స్టార్ట్ చేసుకుని ఆ వన్ ఇంచ్ వరకు నార్మల్గా స్టిచ్ అనేది వేసుకుంటాం. ఆ తరువాత ఆ కిందన ఒక లూజ్ స్టిచ్ అనేది వేసుకోవాలి. అంటే మనం మార్క్ చేసుకున్నాం చూడండి, ఆ వన్ ఇంచ్ నుంచి దాని కింద వరకు ఒక లూజ్ స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఎందుకు అంటే ఆ స్టిచ్చెస్ మళ్ళీ మనం రిమూవ్ చేసుకుంటాం, దానికోసం మనం ఆ కింద లూజ్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను సైడ్లో పిన్స్తో సెక్యూర్ కూడా చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు బిగినర్స్ అయితే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు ఈక్వల్గా పెట్టుకొని ఈ విధంగా పిన్స్తో సెక్యూర్ చేసుకోండి. చేసుకున్న తరువాత మనం ఇప్పుడు హ్యాండ్స్ నుంచి స్టార్ట్ చేస్తూ మనం అక్కడ వన్ ఇంచ్ వరకు మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి వరకు మనం ఒక టైట్ స్టిచ్ అనేది వేసుకుంటాం. దాని కిందన మనం ఒక లూజ్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను ఆ మార్క్ చేసుకున్న లైన్ మీదే స్టిచ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనం అక్కడ మార్క్ చేసుకున్నాం కదా వన్ ఇంచ్ వరకు, దాని మీద మనం ఒక టూ త్రీ స్టిచెస్ వేసి లాక్ అనేది చేసుకోవాలన్నమాట. మనం పైకి కిందకి ఒక టూ టైమ్స్ స్టిచ్ వేసుకుంటే అక్కడ లాక్ అనేది పడుతుంది. తర్వాత కిందన మనం ఒక లూజ్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను మార్క్ చేసుకున్నాను కదా వన్ ఇంచ్ వరకు, అక్కడి వరకు ఒక స్టిచ్ వేసుకున్నాను. అండ్ అక్కడ నేను స్టిచ్చెస్ అనేది రిమూవ్ అవ్వకుండా లాక్ స్టిచ్ కూడా వేసుకున్నాను. అండ్ దాని కిందన ఒక లూజ్ స్టిచ్ కూడా వేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం ఆ సైడ్లో ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకుంటే మనకి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనం జిప్పుని స్టిచ్ చేసుకోవాలన్నమాట. దానికోసం మనం ఒక జిప్పుని తీసుకోవాలి. చూసారు కదా, జిప్ అనేది మనకి ఈ విధంగా అవైలబుల్గా ఉంటాయి మార్కెట్లో. ఈ విధంగా ఒక జిప్పుని తీసుకుని ఇక్కడ చూడండి, ఇది జిప్పుకి రైట్ సైడ్. ఈ రైట్ సైడ్ అనేది మనం సైడ్లో ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. అంటే ఆ రైట్ సైడ్ అనేది మనం లోపలికి ఫేస్ చేస్తున్నట్లు పెట్టుకోవాలి. చూడండి, జిప్పుని ఓపెన్ చేసుకుని మనం ఆ పైన ఒక వన్ ఇంచ్ దగ్గర స్టిచ్ వేసుకున్నాం చూడండి, అక్కడ నుంచి స్టార్ట్ చేసుకుని సైడ్లో ఈ విధంగా మనం ప్లేస్ చేసుకోవాలి జిప్పుని.
ఈ విధంగా పెట్టుకుని మనం స్టిచ్ వేసుకున్నాం చూడండి, లూజ్ స్టిచ్ అక్కడికి దగ్గరగా వచ్చే విధంగా పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా పెట్టుకోవాలి జిప్ అనేది. మీకు ఇంకా దగ్గర నుంచి చూపిస్తాను, ఒకసారి చూడండి. సైడ్లో ఓపెన్ చేసుకుని మన పైన ఒక వన్ ఇంచ్ దగ్గర స్టిచ్ వేసుకున్నాం చూడండి, అక్కడ నుంచి మనం జిప్ని స్టార్ట్ చేయాలన్నమాట. అక్కడ నుంచి పెట్టుకొని మనం స్టిచ్ వేసుకున్నాం చూడండి, లూజ్ స్టిచ్, దాని దగ్గరికి వచ్చే విధంగా మనం జిప్ని ప్లేస్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా జిప్ యొక్క టీత్ అనేది ఆ స్టిచెస్ దగ్గరకు వచ్చే విధంగా పెట్టుకోవాలి. పెట్టుకొని ఆ జిప్ అనేది స్టిచ్ చేసుకునేటప్పుడు జరిగిపోకుండా మనం ఈ విధంగా పిన్స్తో సెక్యూర్ అనేది చేసుకోవాలన్నమాట. ఈ విధంగా పిన్స్తో సెక్యూర్ చేసుకుంటే స్టిచ్ చేసుకునేటప్పుడు జరిగిపోకుండా ఉంటుంది. చూసారు కదా, బ్యాక్ సైడ్ కూడా మనకి ఏ విధంగా వచ్చిందో మీకు దగ్గర నుంచి చూపిస్తాను, ఒకసారి చూడండి. మనం అక్కడ స్టిచ్ చేసుకున్నాం కదా, ఆ లైన్ మీదకి ఆ జిప్ టీత్ అనేది వచ్చే విధంగా నేను పెట్టుకొని పిన్స్తో సెక్యూర్ చేసుకున్నాను. ఇప్పుడు మనం దాని మీద ఒక స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ కూడా ఆ టీత్ అనేది ఇంకొక లైన్ దగ్గరకు వచ్చే విధంగా పెట్టుకొని మనం స్టిచ్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ కిందన జిప్ అనేది మొత్తం కట్ చేయకూడదు. మనం ఒక వన్ ఇంచ్ జిప్ని ఉంచుకొని అప్పుడు కట్ చేయాలన్నమాట. ఎందుకంటే ఆ జిప్ని ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకొని మనం పెట్టుకుంటాం. అందుకోసం కిందన మొత్తం జిప్ కట్ చేయకుండా ఒక వన్ ఇంచ్ ఉంచుకొని కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను పిన్స్తో సెక్యూర్ చేసుకుని పెట్టుకున్నాను కదా, ఇక్కడ దగ్గర నుంచి చూపిస్తున్నాను. మనం స్టిచ్ చేసుకున్న లైన్ ఉంది కదా ఫ్యాబ్రిక్ దగ్గర, దాని మీదకి వచ్చే విధంగా టీత్ని పెట్టుకొని ఆ టీత్ మీద దగ్గరగా మనం స్టిచ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనం జిప్ని స్టిచ్ చేసుకునేటప్పుడు సింగిల్ ఫుట్ని యూస్ చేసుకుని స్టిచ్ చేసుకుంటే స్టిచ్ అనేది మనకి ఆ టీత్ మీదే దగ్గరగా పడుతుంది అనమాట. సో ఇక్కడ నేను సింగిల్ ఫుట్ని పెట్టుకొని స్టిచ్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మనం దాని మీదనే స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకొని ఇప్పుడు మనం ఇంకొక సైడ్కి కూడా టర్న్ చేసుకొని ఇంకొక సైడ్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. టీత్ అనేది దగ్గరగా వచ్చే దాని మీద పెట్టుకొని స్టిచ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తరువాత ఇక్కడ చూడండి, మనకి ఈ విధంగా వచ్చిందనమాట స్టిచ్ చేసుకుంటే. ఇప్పుడు ఆ కిందన జిప్ అనేది మొత్తం కట్ చేయకుండా ఒక వన్ ఇంచ్ ఉంచుకొని మార్జిన్ అనేది జిప్ని కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కట్ చేసుకుని ఇప్పుడు ఆ కిందన ఎక్స్ట్రా ఉన్న జిప్ని లోపలికి ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, వీడియోలో కనిపిస్తుంది మనకి. ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకుని ఇప్పుడు అక్కడ జిప్ మీద ఒక టూ త్రీ లాక్ స్టిచెస్ అనేది వేసుకోవాలి. ఊడిపోకుండా ఉంటుందన్నమాట మనం టూ త్రీ స్టిచెస్ అనేది వేసుకుంటే.
ఈ విధంగా ఒక టూ త్రీ స్టిచెస్ అనేది జిప్ మీద వేసుకుంటే మనకి జిప్ అనేది ఊడిపోకుండా లాక్ అవుతుంది. సేమ్ ఇదే విధంగా ఇంకొక సైడ్ కూడా మనం ఎక్స్ట్రా ఉన్న జిప్ని లోపలికి ఫోల్డ్ చేసుకుని పెట్టుకొని దాని మీద కూడా ఒక టూ త్రీ స్టిచెస్ అనేది వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అక్కడ జిప్ అనేది టూ త్రీ స్టిచెస్ వేసుకుంటే ఊడిపోకుండా మనకి లాక్ అవుతుంది. చూడండి, స్టిచ్ చేసుకుంటే సైడ్లో మనకి ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఆ సైడ్లో మనం లూజ్ స్టిచ్ వేసుకున్నాం కదా, దాన్ని రిమూవ్ చేసుకోవాలన్నమాట. దానికోసం మనం ఈ విధంగా మన దగ్గర సీమ్ రిప్పర్ అవైలబుల్గా ఉంటుంది. ఆ సీమ్ రిప్పర్ని తీసుకొని మనం ఆల్రెడీ వేసుకునేది లూజ్ స్టిచ్ కదా, మన స్టిచెస్ అనేవి ఈజీగా రిమూవ్ అయిపోతాయి. కొంచెం జాగ్రత్తగా అక్కడ మనం వేసుకున్న ఆ లూజ్ స్టిచ్ అనేది సీమ్ రిప్పర్ని యూజ్ చేసుకుని రిమూవ్ చేసుకుంటూ వెళ్ళాలి. మనం పైన వన్ ఇంచ్ వరకు లాక్ చేసుకుని స్టిచ్ వేసుకున్నాం కదా, ఆ స్టిచెస్ని రిమూవ్ చేయకూడదు అనమాట. ఓన్లీ లూజ్ స్టిచ్ వేసుకున్నాం కదా, దాన్నే రిమూవ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా మనం లూజ్ స్టిచ్ వేసుకుని జిప్ని స్టిచ్ చేసుకోవటం వల్ల జిప్ అనేది మనకి కరెక్ట్గా మన సీమ్ అలవెన్స్ ఎలా ఉందో అక్కడే వస్తుందన్నమాట. అందుకోసం ఈ విధంగా లూజ్ స్టిచ్ అనేది వేసుకుని అప్పుడు జిప్ని స్టిచ్ చేసుకుంటే సీమ్ అలవెన్స్ మనం ఎంత పెట్టుకున్నామో కరెక్ట్గా అంతే వస్తుంది. మనకు కొంచెం లూజ్ అవ్వదు, జిప్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూసారా, ఇక్కడ నేను స్టిచెస్ అన్ని రిమూవ్ చేసేసుకున్నాను. కొంచెం ఆ థ్రెడ్స్ అన్ని కొంచెం నీట్గా ట్రిమ్ చేసేసుకుని మనకి జిప్ అనేది ఈ విధంగా వస్తుందన్నమాట. చాలా నీట్గా వస్తుంది. అసలు మనకి స్టిచెస్ ఏవి బయటకు కనిపించకుండా జిప్ అనేది సైడ్లో చాలా నీట్గా వస్తుంది. అండ్ పైన ఇప్పుడు మనం ఈ విధంగా ఒక ఒక టాప్ స్టిచ్ అనేది కూడా వేసుకోవాలి. చూసారా, జిప్ అనేది స్టిచ్ అయిపోయింది. మీకు ఒక్కసారి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. మనకి బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా వస్తుంది. మీరు ఇక్కడ ఈ విధంగా ఆ బ్యాక్ సైడ్ ఉన్న ఫ్యాబ్రిక్ని ఫోల్డ్ చేసుకుని చేత్తో హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. లేదు అంటే మీరు అక్కడ ఓవర్లాక్ కూడా చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. నేను ఓవర్లాక్ చేసుకున్నాను అనమాట. చూసారా ఫ్రెండ్స్, జిప్ అనేది మనకి సైడ్లో స్టిచ్ అయిపోయింది, ఈ విధంగా వచ్చింది. ఒక్కసారి మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. ఒకసారి చూడండి మనకి ఎంత నీట్గా వచ్చిందో. జిప్ అనేది అసలు బయటకు కనిపించకుండా చాలా నీట్గా వచ్చింది. చూసారా, ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా మనం చాలా ఈజీగా బ్లౌజెస్కి సైడ్లో ఇన్విజిబుల్ జిప్ని స్టిచ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.